భాషలో చెప్పాలంటే మనం చూసాడు ఆయన చేయాల్సింది చేశాడు వెళ్ళిపోయాడు ఇప్పుడు జనాలు చూసేది మేమేం ఏం చేస్తాం ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుస్తాం ఎన్నో హామీలు ఇచ్చాం ఆ హామీలు నెరవేరుస్తారా లేదా అనే దాని మీద జనం దృష్టి ఉంటుంది తప్ప జనాల దృష్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద కాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కాని ఉండదు ఉండకూడదు కూడా అనవసరం మేము మాట ఇచ్చాం మా మాట ప్రజలు విశ్వసించారు జగన్మోహన్ రెడ్డిని కాదనుకున్నారు మాకు మేము ఊహించిన దానికన్నా కూడా పెద్ద అందరం ఎక్కించారు నిన్న మొన్న మా ఎమ్మెల్యేల మీటింగ్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే స్పష్టంగా చెప్పారు మనకి ప్రజలు అధికారం ఇవ్వలేదు మనకి ప్రజలు ఒక బాధ్యత అప్ప చెప్పారు ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించాలి దాడులు ఇటువంటివి మనం చేయకూడదు చట్ట ప్రకారం తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి దీనికి ఒక రోజు ముందుగానే నిన్న చట్ట ప్రకారం ఒక పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది బహుశా నేడు రేపు మరి నిన్నటి వరకు పోలీస్ అంతా కూడా ప్రమాణ స్వీకారం ఏర్పాట్లో ఉంది కాబట్టి బహుశా ఒకటి రెండు రోజుల్లో మరి అది ఎఫ్ఐఆర్ కూడా నా కస్టోడియల్ టార్చర్ ఎందుకంటే ఇన్ని ఇన్ని తనులు తిని మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లు ఇంత క్లియర్ గా ఉండి కస్టోడియల్ టార్చర్ జరిగింది అన్న నాకే నేను న్యాయం చేసుకోలేకపోతే ఇంకా కామన్ మ్యాన్ కి ఇంకా న్యాయం జరుగుతుంది అన్న దాని మీద నమ్మకం పోయి ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను నా నిర్ణయం నేను తీసుకుని చాలా మంది అనుకుంటున్నారు దీని వెనక ఇంకెవరో ఉన్నారు పార్టీ పెద్దలు ఉన్నారని నేను ఎవరితోటి మాట్లాడాల లా షుడ్ టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అనే ఉద్దేశంలో నేను ఆ కంప్లైంట్ ని ఇవ్వటం జరిగింది డెఫినెట్ గా ఇక్కడ న్యాయం జరిగితే ప్రజలకు కూడా వాళ్ళకి జరిగిన అన్యాయాల మీద చట్ట ప్రకారం న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకం వస్తుంది అనేది నా విశ్వాసం చూద్దాం మరి నా విశ్వాసం ఏమవుతుంది అనేది తెలుస్తుంది సో ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మా ప్రభుత్వాన్ని కూడా అనొచ్చు నేను మంత్రివర్గంలో లేనంత మాత్రాన మా ప్రభుత్వం అనటంలో తప్పేం లేదు మా ప్రభుత్వం మీద ఇప్పుడు ప్రజలు ఎంతో విశ్వాసం అతి విశ్వాసం అని కూడా చెప్పవచ్చు అంత విశ్వాసం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అత్యంత బాధ్యతాయుతంగా ఉండాలి డెఫినెట్గా ఉండకపోతే ఇక్కడ ఏ నాయకుడిదే కాదు గొప్ప ప్రజలే గొప్ప అని ప్రూవ్ చేశారు అప్పుడు అతనికి నూట యాభై ఒకటి ఇచ్చారు ఇప్పుడు ఇక్కడ నూట అరవై నాలుగు ఇచ్చారు ఇచ్చింది ఎవరు ప్రజలు అప్పుడు దేశానికి నలభై వచ్చింది ఇప్పుడు ఇతనికే నలభై వచ్చింది సో ఆ ఇరవై పర్సెంట్ అనేది దట్ విల్ మేక్ ఆల్ డిఫరెన్స్ ఆ ఇరవై పర్సెంట్ అన్నది యాభై ఏడు శాతం వచ్చింది నలభై నలభై పెద్ద పార్టీలకి నార్మల్ గా స్టాండర్డ్ గా ఉంటారు ఆ ఇరవై అన్నది ఇంపార్టెంట్ వాళ్ళే టిల్ట్ చేసేది న్యూట్రల్ ఓటర్ లో ఎటువంటి పార్టీ అప్రిలియేషన్ లేకుండా నిజంగా ప్రజా సంక్షేమం కోసం మంచి జరుగుతుంది అనుకుంటే ఏసీ వాళ్ళు వాళ్ళే సో వాళ్ళ మనసు నొచ్చుకోకుండా మనం మా ప్రభుత్వం ముందుకెళ్తుంది అందులో ఎటువంటి అపనమ్మకం ఎవరు పెట్టుకోవాల్సిన పని లేదు అందరూ ఒలి దగ్గర పెట్టుకుని చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు సో ఆ రకంగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఎవరైనా ప్రజాస్వామ్యాలు ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఏమవుతుంది రిజల్ట్ అన్నదే ప్రత్యక్షంగా మళ్ళీ నెనకా మనం చూసాం కాబట్టి దాని ప్రకారమే ఉంటుందని నేను అనుకుంటున్నా